ఏమైందా నిండా కప్పుకున్నావు?
చలి పెడుతుంది. చెట్లలో తోలుకొస్తున్నావు, చల్లగా ఉంటుంది అంటే చల్లగా చలి పెడుతుంది. ఒక గరమనం కన్నా పోనీయవు, ఇంతగానం పని చేపించుకుంటావు కానీ.
గర్భంగిలు ఊళ్ళోకి వస్తాయా అమ్మ? నేను గీడు ఉండి అది కొనుక్కొని రావా?
నేనేడ ఈడనే ఉంటున్నా మూడొద్దులాయే.
చెట్టు కడిగినాడు కొంచెము. ఏం చేయబడితే సోని?
ఏం చేయకొచ్చిన, ఏం చేయకొచ్చిన.
ఓ చిన్ని జాంకాయ వాలి పోనీ రోజు ఒకటి తెప్పుకుంటుంటుందా ఉంది చెట్టు.
ఉందా ఫోన్?
ఆకలి అయితే కొంత బువ్వ తిని కానీ జాంకాయలు తింటే కడుపు నిండది.
అందుకోసం రెండు తెంపుకున్నా, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది.
నువ్వు ఇంకా కూర వండలేదు ఇంకా.
కూర వండకుంటే నువ్వు జాంకాయలు తిను. అవ్వలు పొద్దుగాల లేచినాము, 6:30కు లేచినాము. కుండ నీళ్ళు కాగబెట్టుకున్నా, తానం చేసిన, చలి పెడుతుంది. ఇక మా సోని వచ్చింది, అమ్మ మళ్ళకి ఇయ్యాల ఏం కూర వండుతుందో ఏం కథను. కానీ మీరేం కూర వండుకున్నారు అవ్వ? మీరు అంత మంచి కూరలు వండుకొని మాకు కొంత ఎప్పుడు రవ్వ మా మల్లక్కకు మేము చెప్తాం, మాకు గజ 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 అనుకుతున్నది.
ఏం కూర వండుకున్నారో కామెంట్ చేయండి. అయ్యో నీకు ఒకటి తెంపినా, నాకు ఒకటి తెంపినా, నేను సగం తిన్నా, నువ్వు తిను.
చలి బాగా పెడుతుంది
మళ్ళీ ఇప్పుడే కూర వండాలి నాడు mallavva దగ్గరకు పోదాం. ఏం చేస్తున్నదో.
కాదే సోని, చలి బాగా పెడుతుంది. ఈ జాంకాయ తింటే ముక్కులకెళ్ళి ఆషి ఆషి అంటే వస్తాయి తుమ్ములు
జాంకాయ తింటే చది కాదు. నాడు
అవుతుందే.
నాడు mallavva దగ్గరకు పోదాం. mallavva మన ఇద్దరిని తిడుతుంది
ఏం కూర చేస్తుందో మరి సోనివా?
ఏమో.
ఏం కూర వండుతుందేమో. మనమైతే అప్పుడు పొద్దుగల వచ్చినాము. వచ్చింది కానీ మల్లక్క మల్లక్క మల్లక్క
ఏమైంది?
ఏం కూర?
ఇగో పుదీనా తెంపిన, ఎల్లిగడ్డలు వలుతున్నా, కారం నూరుకోండి, ఉడుకుడుకు బువ్వన్నా ఇక్కడ తినుండ్రి. అగా చెట్ల కానీ మీకు బిడ్డ కొంత ఊగ జాంకాయ తినకురే చల్ల వాతావరణము.
నువ్వు కూర వండింది దాకా లేట్ అవుతుందా?
ఇగో పుదీనా తెంపుకొచ్చిన, ఇంత పుదీనా తెంపుకొచ్చిన. ఇగో పండుకాయలు తెచ్చిన, ఇగో ఎర్రది కమ్మ వస్తుంది, నోస వస్తుంది సర్దులైన దానికి. ఈ ఎల్లిగడ్డలు తీస్తున్నా, మంచిగా కారం నూరుకొని తిందాం, సరేనా?
మల్లక్క ఇగో కడిగేసిన పుదీనా కారం,
ఇగో పండు మిరపకాయలు పడతారా?
పుదీనా కడిగిన.
పండుకాయలు పడతారా?
నాకు నల్ల బంద్ చేసిందా కావు చెప్పు. ఏంది ఇప్పుడు?
రోజు పండు మిరపకాయలు కడతారా కొంత?
సరే సరే కడుగుతా. పుదీనా కడిగిన.
సరే, ఇవి కొండ కడతారా?
కాలుతుందంట ఎందుకు ఎంత గుర్తు.
మళ్ళా పోయింది?
లగ్గం పోయింది.
పండుకాయలు కడిగిందే.
అత్త అత్త ఆవు, అత్త అత్త ఆవు.
మల్లక్క.
మనం ధనియాలు ఎంచుదాం ఇట్లా మళ్ళా వచ్చిందాక.
ఇగో పండుకాయలు కడిగిన.
కడిగినా.
చూసుకో. ఇగో ఏమనుకుందాం సోనీ?
అవ్వ ధనియాలు ఎంచు ముందు, ధనియాలు జీలకర్ర.
జీలకర్ర, ధనియాలు.
ఇన్ననే నూనె వద్దాం. నూనె పోసి పుదీనా దంచుకుందాం. నేను దంచుతా.
నేను చూస్తా.
ఎగుతాండు పోయి.
ఏ కాలే. పిరవా ఎగినాయి కదా చూడు,
ఏగినట్లే ఇక. ఏమున్నది?
ఎక్కడ ఇంకో ఎగినాయి.
ఏగినాయి అవ్వా.
కర్రీ అవుతున్నాయి.
బాగా పెట్టి పచ్చికాయలు ఎంచు.
ముందు పచ్చిమిరపకాయలు వేసుదాం.
సరే,
పోయి నూనె
ఇగో నూనె పోతున్నా.
పోయిపోతుంది.
ఎట్లా ఇంకా కొంత పోయి అంటున్నది.
ఏ మరి కారం కమ్మరానా?
ఏమంటారు? ఇంకా పిల్లి బరివెత్తలు వచ్చింది.
కొత్త కొత్త మళ్ళా
సరేవా, ఇంకా పిల్లి బరివెత్తలు వచ్చింది.
నచ్చింది.
నల్ల పిల్లి.
దానికి ఇలా బట్టలు లేవు, బరివెత్తలు వచ్చింది. అబ్బా, ఇక చూడు కథ నా కథ చేస్తుంది ఇది సోని.
అదే నేను అంటున్నా కదా, చెప్పులోడేం పడవద్దు, బాకిలోడేం పడవద్దు.
అట్లా కాదే మల్లక్క, చెప్పులోడెంబడవద్దు, అప్పున్నోడెంబడవద్దు.
గట్లున్నది మీ కథ.
అంటే చెప్పులోడెంబడవద్దు ఏమవుతుంది? ముందరకెళ్ళే పోతాడు.
ఆగు.
అప్పోడేమవుతాడు? వెనకనే వస్తాడు. ఇట్లా.
ఇంకా
ఇగో మూత.
మగ్గం జర.
మరి ఇదే అది కూరట్టుగా కొంచెం తేలకాయ మాయం చేస్తుంది.
గిది ముందు చింతపండు వేయవా?
ఇక చింతపండు.
అట్లా అట్లా వేసుకుంటే ఏమవుతుంది?
నూనెలా ఎగుతే కమ్మగత్తది కారం ఇట్లా.
ఎల్లిపాయలు ఎత్తే ఏమవుతుంది?
ఎల్లిపాయలు వేస్తే ఎల్లిగడ్డ బాలింతలకు పెట్టరా మంచిది.
బాలెంతలకి కారం కొండపోయి పెట్టాలా?
ఏది
ఎల్లిగడ్డలు
ఎల్లిగడ్డ. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేసేయి. ఇక ఇవి
ఈ కూర
ఆల్రెడీ ఎంచినాం కదా.
వేయించినా అన్నీ వేసుకోవాలి.
కూర ఏం చద్దాం?
కూర ఎంచాల ఎంత రుచి వస్తుందో చూడు. ఇలా తిని
ఇవి వేయాలి ఇప్పుడు ధనియాలు గిట్లా.
ఇవే ఇవి వేసినాక లాస్ట్కి
గీ కూర వెయ్యాలమ్మ.
వేసి తీసుకురా,
ఇగో అత్తున్నా అత్తున్నా.
లేస్తున్నా.
ఏయ్
ఇప్పుడు పుదీనా
కట్టెలీరు.
ఎట్లా కొడుతున్నానమ్మా నీకు
నేనేమన్నా అన్నా సోని?
బిత్తిరి బీరి
సోని నేనేమన్నా అన్నానా ఇప్పుడు?
ఏమని
అన్నీ వేసుకుంటా. నువ్వు గుల్లెడ కోసినా పావు కిలో కారం కదా అది కొంచెం
మాకేం గుర్తు.
నువ్వు గింత పోసినావు కదా, మేము ఇంత అయితే కారం అనుకున్నాము.
అవుతుంది. అవా ధనియాలు జీలకర్ర ఎప్పుడు వస్తాయి గురమ్మా?
అయ్యో ధనియాలు
అవన్నీ ఇక అవన్నీ ఇక అన్నీ వేసి కలిపి దంచుదాం.
అల్లనేసి కలుపుతుంది.
ఇక రోట్లు వేసి రుబ్బు రుబ్బితే ఎంతో షష్టి వస్తుంది బిడ్డే. అబ్బా mallavva చెప్పింది ఎంత మంచిగా నూరింది అన్నట్టు ఒక మర నూరుకోవాలి మీరు మంచిగా వస్తుంది.
కొంచెం ఆయింది, నీరు నీరు ఉంది అంత పోని అడిగినావు కదా.
ఘాట కట్టుకోబెట్టు.
ఊరంతా రావాలా కటకట కొట్టింది. లేచిపోయిన పతంగి మేరంగా ఉన్నది ఇది.
గడ గాలి
పతంగిల పండుగ వస్తుంది, మనం పతంగిలు కొనుకొచ్చుకుందాం.
కొంకత్త మళ్ళక్క
కొనుక్కొత్త ఎన్టీ రామారావు పతంగిలు.
మంచిగా వస్తాయి. పోయ్యమ్మ సోనమ్మ, నువ్వు రా, వాళ్ళు ఇస్తున్నావు. వాళ్ళు ఇస్తే 6 నెలలట, ముచ్చట పెడితే 3 నెలలట.
నాడు దంచుదాం,
నేను రోట్లు దంచుతాను మళ్ళక్క. మళ్ళక్క నేను రోట్లు దంచుతాను.
మరి రోడ్డు దంచకుండా ఎట్లా దంచుతారు?
నేను నోట్లే దంచుతా.
ఏంటికి రోడ్డు దంచుతే విషయానికి అట్లా మాట్లాడతావు?
ఇక రోలు ఇయ్యక్క, నేను దంచుకుంటా.
దంచు దంచు జల్ది.
దంచుకుంటా లేద్దాము. ఆ దొంకరాపు కొంత, ఆ దొంకరాపు నువ్వు.
అంటే నాకు నేను ఇప్పుడు శాస్త్రం కూడా నాకు అన్నీ చెప్తున్నా కానీ అప్పున్నాడు చెప్పులు.
ఇగో.
నీకు చెప్పులు ఉన్నాయి కదా, నాకు చెప్పులు లేదు, దొంకరాపు.
సరే
ఏ నీళ్ళు పోతావు.
ఎంత కమ్మగా వాసన వస్తుంది. అన్నీ వేసినా కానీ నువ్వు పేలేమమ్మా, యా చూసుకోరి సప్పగా ఇల్లు.
పసుపేలే.
పసుపు తాలిపెట్టు మరి ఇప్పుడు.
నూనెలో పసుపు ఉప్పు ఎత్తే అయిపోయి కలుస్తుంది. ఏం లేదు, దంచు దంచు.
దంచుతున్నా. అబ్బా ఒకళ్ళు ఇటు పడుతురు, ఒకళ్ళు ఇటు పడుతురు. అబ్బా నేను నార్మల్ ఉండద్దు అబ్బా.
కొని.
ఇప్పుడు పుదీనా దంచినాము, నూరినాము.
నువ్వు నూనె పోయి.
ఇగో ఇప్పుడు తాలింపు పెడతాం. అన్ని ధనియాలు, జీలకర్ర, ఆవాలు అన్ని వేసి తాలింపు పెట్టాలి.
ఇంకా కొంచెం పోయి, ఇంకా కొంచెం.
ఇగో మరి ఎల్లిగడ్డలు వచ్చిన
కొంత ఇట్లా సిదర సిదర చేయి, ఇగో రోట్లో కొంత దంచినట్టు చేయి.
పచ్చిమిర్చి దంచాలి.
అచ్చడి పిచ్చడి దంచు.
వద్దు, కలుస్తుంది.
ముందు గివ్వేయవ్వ, అది లాస్ట్కి మీదికి ఎల్లిగడ్డ, ధనియాలు.
మంచిగా
నూనె కావాలంటే జీలకర్ర, ఆవాలు, ధనియాలు.
అది మంచిగా గెల్లాక
ఎర్రగా.
కానీ నీకు దీంతో సురుకు పెడితే నువ్వు ఇది తీయకుండా అయితే.
అయినా వల్ల ఇరవై పసుపు.
కానీ పసుపు వేయి.
ఇగో పసుపు వల్ల.
చాలు. అదే అమ్మ జీలకర్ర, ఎల్లిగడ్డ చాలు.
ఎల్లిగడ్డ.
దంచింది ఇక.
పుదీనా అంతరే నీకు నోరు లేదా? దేవుడు నోరు ఇయ్యలేడా?
పుదీనా పండకాయలు
పండుకాయలు పుదీనాలు నోరు ఇయ్యనట్లు మాట్లాడితే మా లెక్క ఎడ్డెడ్డి ఎడ్డెడ్డి మాట్లాడతావు. గాది గాది అంటే ఏమైనా
చాలు.
ఇక్కడ పక్కకయ్యవా కొంత
ఇట్లా పెట్టుకోవాలా?
గట్ల పెట్టు. అదేమో సునవసరం పెట్టుకుంటుంది, మనకేమో వేస్తుంది.
చూడండి ఎంత సూపర్ అయిందో.
రోలు ఉన్నది, రోకలు ఉన్నది. అవ్వాలి మేము తింటున్నాం, మీరు అంతా తిన్నారా? మీరు అంత మంచిగా తిన్నారా గట్టిగా? ఒక్కళ్ళన్నా చెప్తుర్రా ముగ్గుట్లే? నేనే చెప్తున్నా చూడండి, దయ్యుండ్రి కొంత మంచిగా చూసుకుంటా. మాకు అంత దీవెన తీస్తే మేము ఇంకా మీదకి వస్తుంది చెట్టు మీదకి మంచిగా.
అప్పుడు బీరవ వైకొరా.
మంచిగా మంచిగా ఇంకా మంచిగా వండుకుంటా తింటాం గట్టిగా. మీరు కూడా గట్టిగా తిండ్రు, గట్టిగా ఉండు రవ్వలు. మా సోనియా నోటకి మాట వెళ్తలేదు.
తినేటప్పుడు వరద్దని దేవుడు ఎక్కువ.
గిట్ట అంటావు చూడేమో, గిట్ట అంటావు, గిట్ట అనుమాను ఒకసారి. మాకు అనరాప
అవ్వ జర కామెంట్ అంటే అయ్యుర్రి మా అమ్మ బీరవ్వకి.
లెక్క నువ్వేమన్నా ఏం బుక్క పెడుతున్నావు?
ఇగో చల్ల అయిపోయి.
అలా నమస్కారం పెడుతున్నా, దీవించి దీవెన అర్థ పెడుతుంది.
అలా దీవెనించింది.